శ్రీ గురుభ్యో నమః. మనం నేడు చూడబోయే వీడియోలో ద్వాదశ రాశుల్లో రెండవ రాశి అయిన వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నవంబర్ నెల పదిహేనవ తారీఖు నుండి ముప్పై తారీఖు వరకు ఈ రాశి వారికి రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఎలాంటి పరిహారాలను పాటించడం ద్వారా ఈ సమయంలో శుభ ఫలితాలను పొందుతారు, అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో చేయవలసిన దేవతా ఆరాధన ఏమిటో ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి జ్యోతి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ఈ రాశిలోకి కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం నాలుగు పాదాల్లో జన్మించిన వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు వస్తారు. అలాగే ఈ రాశి వారికి ఈ నెలలో గ్రహస్థితి ఎలా ఉందో కూడా ఇప్పుడు చూద్దాం. ఈ రాశి వారికి జన్మస్థానంలో గురుడు వక్రగతిలో సంచరిస్తున్నాడు. అలాగే శని భగవానుడు కూడా కుంభరాశిలో వక్రగతిలో సంచరిస్తున్నాడు. ఇక కుజుడు మూడవ స్థానంలో, పదకొండవ స్థానంలో రాహువు, పంచమ స్థానంలో కేతువు సంచరిస్తున్నాడు. ఈ యొక్క గ్రహస్థితి కారణంగా వృషభ రాశి వారికి ఈ సమయంలో ఆర్థిక పరంగా అభివృద్ధిని పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా కూడా అనుకూల ఫలితాలు ఉంటాయి. ఇక ఈ రాశి గల వ్యాపారస్తులకు ఈ సమయంలో వారు చేసే వ్యాపారంలో అధిక లాభాలను పొందుతారు. అలాగే వీరు ఈ సమయంలో కొత్త వాహనాలను, బంగారు నగలను, కొత్త వస్త్రాలను కొనుక్కుంటారు. ఇక వీరు ఈ సమయంలో కొత్త ఇంటిని మరియు భూములను కూడా కొనుక్కునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో సమాజంలో గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. ఈ రాశి వారి ఇంట్లో ఈ సమయంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. వీరు ఈ సమయంలో పుణ్యక్షేత్రాలకు మరియు విహారయాత్రలకు తమ కుటుంబ సభ్యులతో కలిసి వెళ్తారు. అలాగే వీరికి ఈ సమయంలో కుటుంబ పరంగా కూడా అనుకూల ఫలితాలు ఉంటాయి. ఈ రాశి గల వారు ఎవరైతే నూనె మరియు సిమెంట్, ఇనుము వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. మీకు రావాల్సినటువంటి మొండి బాకీలు కూడా ఈ సమయంలో వసూలు అవుతాయి. ఇక ఈ రాశి గల వారు ఎవరైతే మెడిసిన్ చదువుతున్నారో వారికి ఈ సమయంలో మంచి మార్కులు వస్తాయి. ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలలో చదువుకోవాలని అనుకుంటున్నారో వారికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. ఈ రాశి గల ఉద్యోగస్తులకి ఈ సమయంలో ప్రమోషన్స్ వస్తాయి. అలాగే వారి ఉద్యోగం వేరే ప్రదేశానికి ట్రాన్స్ఫర్ కూడా అవుతుంది. ఈ రాశి గల నిరుద్యోగులకి ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆదాయానికి మించి ఖర్చులు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అందువల్ల వీరు వాహనాలు నడిపేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక వీరికి ఈ సమయంలో శ్రమ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరు ఈ సమయంలో ఎంత ఎక్కువగా కష్టపడితే అంతని విజయాలను పొందుతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో పదవ స్థానంలో ఉన్న శని భగవానుడు వక్రగతిలో నాలుగవ స్థానాన్ని చూస్తున్న కారణంగా ఈ సమయంలో వీరు వీరి బంధుమిత్రుల వల్ల సమస్యలను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి గల గర్భిణీ స్త్రీలు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతేకాదు, వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందటానికి ప్రతిరోజు దక్షిణామూర్తిని పూజించాలి. అలాగే వీకున్న దోషాలన్నీ కూడా తొలగిపోవడానికి ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించుకోవాలి. సో ఫ్రెండ్స్, చూసారుగా మరి ఇటువంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూనే ఉండండి. ధన్యవాదాలు.